హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఇప్పుడు మనం నేచర్లో అంటే ప్రకృతిలో లభించే మొక్కలలో అతి ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మొక్క కూడా అతి ముఖ్యమైన మొక్కే, ఎందుకంటే అది ఎంతో మనిషి ఆరోగ్యానికి ఉపయోగపడుతున్నాయి. అందుకనే ప్రతి మొక్కని కూడా మనం అతి ముఖ్యమైన మొక్కే అని చెప్పుకోవాలి. అలా ఈ చెప్పుకుంటూ పోతే ఈ మొక్క అంటే తిప్పతీగ అనే మొక్క ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, ఎందుకంటే ప్రతి మొక్క అంటే ఈ తిప్పతీగ మొక్కలో ఉండేటువంటి ప్రతి భాగం మరియు ఆకులు పూలు కానించి కూడా అన్నీ ఉపయోగపడతాయి. కాబట్టి ఎక్కడ కూడా మిస్ అయితే మీరు చాలా కోల్పోవాల్సి వస్తుంది మీ ఆరోగ్యాన్ని. కాబట్టి ఇప్పుడు అసలుకే రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది ప్రతి మనిషిలో. కాబట్టి అనేక రకాల వైరస్ల నుంచి మనం కాపాడుకోవాలంటే ఈ తిప్పతీగని మనం ఎలా ఉపయోగించుకోవాలి దాని గురించి వివరంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడాలని నా యొక్క మనవి. మనం చుట్టూ ఉండే మొక్కల్లో చాలా రకాల మొక్కల గురించి వాటి ఉపయోగాల గురించి చాలామందికి తెలియదు. అలాంటి మొక్కల్లో తిప్పతీగ కూడా ఒకటి. ఆయుర్వేద మందుల్లో ఈ తీగను విరివిగా వాడతారు. సిటీలలో ఉండే వాళ్లకు తిప్పతీగ గురించి తెలియకపోయినా పల్లె జనాలకు మాత్రం నిత్యం కనిపించేదే ఈ తిప్పతీగ. ఇది గ్రామాల్లో ఇంటి పరిసరాల్లో పెరుగుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచేందుకు ఈ తీగ బాగా ఉపయోగపడుతుందని పెద్దలు చెబుతారు. దీనివల్ల కలిగే ప్రయోజనాల గురించి చాలా మందికి అవగాహన లేదు. దీన్ని ఇంగ్లీషులో గిలాయ్ అని, సంస్కృతంలో అమృతవల్లి అని పిలుస్తారు. ఇది అన్ని కాలాల్లో పచ్చగా ఉండి చెట్లపైకి ఎగబాకుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలు లేకపోయినప్పటికీ రోజు 2 ఆకులు నమిలితే మంచిదని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. తిప్పతీగతో జ్యూసు, పౌడరు, క్యాప్సిల్స్ తయారు చేసి అమ్ముతూ ఉన్నారు ఈ కంపెనీ వారు. రోగ నిరోధక శక్తి మెండుగా ఉండటంతో కరోనా నుంచి ఇది రక్షణ కల్పిస్తుందని చెబుతున్నారు నిపుణులు. ఆయుర్వేదం ప్రకారం తిప్పతీగ ఆకులు, కాండము మరియు కొమ్మ ఈ 3 భాగాలు ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. తిప్పతీగ మొక్క కాండం, కొమ్మలను వ్యాధుల చికిత్స చేయడానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. తిప్పతీగలో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువ మొత్తంలో కనిపిస్తాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు క్యాన్సర్ నిరోధక లక్షణాలు కలిగి ఉన్నాయి.
తిప్పతీగ మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. తిప్పతీగ జ్వరం, కామెర్లు, కీళ్ళ నొప్పులు, మధుమేహం, మలబద్ధకం, ఆసిడిటీ, అజీర్ణం, మూత్ర సంబంధ వ్యాధులు మొదలైన వాటి నుండి ఉపశమనానికి లభిస్తుంది. వాత, పిత్త మరియు కఫాలను నియంత్రించే చాలా తక్కువ మందులు ఉన్నాయి. వాటిలో తిప్పతీగ ఒకటి. ఆయుర్వేదం ప్రకారం జీర్ణ వ్యాధులతో పాటు ఆస్తమా మరియు దగ్గు వంటి శ్వాసకోశ వ్యాధులను ఉపశమనం చేయటంలో కూడా తిప్పతీగ చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, లైంగిక వాంఛలను పెంచుతుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, దీర్ఘకాలిక జ్వరాన్ని తగ్గిస్తుంది, డెంగ్యూ జ్వరాన్ని తగ్గిస్తుంది, అలాగే మధుమేహాన్ని తగ్గిస్తుంది, వృద్ధాప్య ప్రభావాలను తగ్గిస్తుంది, ఆస్తమా నుంచి ఉపశమనం కలిగిస్తుంది, ఆర్థరైటిస్ నుంచి ఉపశమనం కలిగిస్తుంది, కంటి సమస్యలను దూరంగా ఉంచుతుంది. ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. తిప్పతీగని ఎలా ఉపయోగించాలి, దానివల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. మీకు తిప్పతీగ తాజాగా దొరికితే tippa teega ఆకులు కాండం తీసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అలా చేసుకొని రుబ్బుకోవాలి. వచ్చిన తిప్పతీగ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని రోజుకు 2 సార్లు 20 మిల్లీమీటర్ల వరకు నేరుగా తినచ్చు. ఈ ఆకుల్ని మరియు కాండం డెకెక్షన్ అంటే డికాషన్, ఈ ఆకుల్ని మనం తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక చిన్న పాత్ర తీసుకొని దాంట్లో ఒక గ్లాసు లేదా ఒక గ్లాసున్నర వాటర్ తీసుకొని ఒక 4 ఆకుల్ని దాంట్లో వేసుకొని దాన్ని మరిగించుకున్నట్లయితే అది డికాషన్లా మారుతుంది. దీనికోసం మనం ఆకుల్ని వేరుని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకొని ఆ కషాయాన్ని రోజుకి 2 సార్లు తాగవచ్చు లేదా 3 సార్లు అయినా తాగవచ్చు, వడకట్టుకొని తాగాలి. మరోవైపు తిప్పతీగ పొడి మనకు మార్కెట్లో లభిస్తుంది. దీన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. మనకు అంగల్లో అంటే బజార్లో ఈ ఆయుర్వేద మందులు అమ్మే చోట ఈ తిప్పతీగ లేదా జిలాయ్ మరియు అమృతవల్లి అని అడిగినట్లయితే వారికి తెలుస్తుంది. ఇలా తెచ్చుకొని మనం ఉపయోగించుకోవచ్చు. మనం 2 రకాలు చేసుకోవచ్చు. ఒకటి, రెండు కాదు, 3 రకాలు చేసుకోవచ్చు. ఒకటి డైరెక్ట్ ఆకుల్ని నమలవేయచ్చు. రోజుకు 2 ఆకుల్ని నమిలినట్లయితే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. పైన చెప్పుకున్నటువంటి అన్నిటి నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే మనం ఈ ఆకుల్ని తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని డికాషన్ లాగా తయారు చేసుకొని, అంటే మరగ కాచుకొని ఒక లీటర్ నీళ్లు ఒక అర లీటర్ అయ్యే వరకు కాచుకొని దాన్ని రోజుకి 2 నుంచి 3 సార్లు తాగవచ్చు. లేదా ఆ ఆకుల్ని ముద్దగా నూరుకొని చిన్న చిన్న మాత్రలా తయారు చేసుకొని వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా ఈ తిప్పతీగ మనకి ఎంతో ఉపయోగపడుతుంది. అయితే దీన్ని కొన్ని దుష్ప్రభావాలు కూడా కలుగుతాయి మనకి. ఈ దుష్ప్రభావాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది బ్లడ్ షుగర్ని తగ్గిస్తుంది. అంటే మనం రోజు బాగా ఎక్కువ తినటం వల్ల ఈ షుగర్ లెవెల్స్ తగ్గిపోతాయి. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు దానిలో ఉపయోగంలో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే బ్లడ్ షుగర్ చాలా తక్కువగా ఉండవచ్చు. అంటే రోజు బాగా ఎక్కువ నములుతారు కదా, అలా నమలటం తినటం వల్ల ఈ షుగర్ లెవెల్స్ చాలా డౌన్ అవుతాయి. కాబట్టి మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉన్నప్పుడు వీటిని మోతాదు కొద్దిగా తగ్గించుకోవాలి. ఇది జీర్ణశక్తికి సహాయకారిగా పరిగణించబడినప్పటికీ వేడి కారణం వల్ల చిరాకు మరియు గ్యాస్ సమస్య వంటి కొన్ని కడుపు సంబంధిత సమస్యలు ఏర్పడతాయి. గర్భిణీ స్త్రీలు దీన్ని తీసుకోవడానికి ముందు ఆయుర్వేద వైద్యున్ని సంప్రదించడం ఎంతో ఉత్తమం. ఇలా ప్రతి ఒక్కటి కూడా మనం ఉపయోగించుకునే ముందు చాలా జాగ్రత్తగా పాటించుకుంటూ ఉండాలి. కాకపోతే దీని యొక్క చెడు ప్రభావాలు అంత పెద్దగా ఉండవు. కాకపోతే మనం కొద్దిగా దాన్ని తినవలసినంత మోతాదులోనే తినాలి. అతిగా తింటే ఏదైనా విషంలాగా మారుతున్నట్టు దీన్ని ఎంత మనం జాగ్రత్తగా వాడుకుంటే అంత మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ వీడియో మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఈ విలువైన సమాచారాన్ని 10 మందికి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు అసలుకే ఈ వైరస్ల బారిన పడకుండా ఇలాంటి మొక్కలను తెచ్చుకొని మనం ఉపయోగించుకున్నట్లయితే మనం ఆరోగ్యాన్ని మరియు ఆనందాన్ని కాపాడుకుంటాం మరియు డబ్బులు కూడా వృధా చేయకుండా కాపాడుకున్నట్లు వాళ్ళు అవుతాం. Okay, bye friends.